చూడండి, ఇక్కడ ఏదో పాములా ఉంది. ఇది ఏ పామో కూడా తెలియదు. సో మేమైతే ముల్లంగిరి పీక్ అనే వచ్చామండి. ముల్లంగిరి పీక్ అనేది గూగుల్ మ్యాప్స్ అని రాంగ్ చూపించింది. పీక్ అయితే మేము రాలేదు. సో ఇప్పుడైతే మేము మాణిక్యధార వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాం. సో నాతో పాటు ఇద్దరు కర్ణాటక మిత్రులు కూడా యాడ్ అయ్యారు. తన పేరు సచిన్, ఇతని పేరు చేతన్. So beautiful. చూడండి, 9:15 అవుతుంది టైము. మనకి ఎక్కడ కూడా సూర్యుడు లేడు. అద్భుతంగా ఉంది లొకేషన్, మొత్తం మంచులతో కమ్మేసుకుంది. చూడండి, ఇప్పుడు 9:30 అవుతుంది టైము. మొత్తం అంతా కూడా మనకి మంచు మంచు పడుతుంది. అద్భుతం. సో నాతో పాటు ఎవరు లేరు కాబట్టి సోలో ట్రావెలర్స్తో ఇదే బాధ. కంటికి కనిపించింది అంతా తీయలేం, కానీ మాకు కావాల్సిందే చూపించగలం. కానీ చాలా బ్యూటిఫుల్ ఉంది. ఈ బండి తోలుకొని ఇవన్నీ తీయాల్సి వస్తుంది. బ్యూటిఫుల్, అద్భుతం అండి. అసలు నేను కర్ణాటక అని ఎందుకు నిశ్చయించుకున్నానంటే ఇందుకే. బ్యూటీ ఆఫ్ నేచర్. చూడండి, చెట్లు ఎంత పొడువుగా పైకి అలా పెరుగుతాయండి. చాలా చాలా బాగుంది. ఫాగ్ పడుతుంది, ఆ ఫాగ్ మీకు కనిపించదు కానీ ఆ ఫాగ్ కూడా పడుతుంది. గూగుల్ మ్యాప్స్ ఏమి పనిచేయవండి ఇక్కడ. మీకు ముల్లంగిరి రావాలంటే మీరు దీనికి ఒక టిప్ కూడా నేను చెప్తాను, అది మీరు ఫాలో అయితే మీరు ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళవచ్చు వితౌట్ గూగుల్ మ్యాప్. చూడండి, ఇదంతా పొక్క, ఇదంతా ఫాగు. చాలా చాలా బాగుందండి.
అంతా. సో చక్కగా ఇతను క్యాంప్ ఫైర్ వేసుకున్నారు. ఇదిగో మనకి ఇక్కడ బాబా బుడంగిరి ప్రదేశం దగ్గర ఒక బ్యూటిఫుల్ టెంపుల్ అయితే ఉంది ఈ ఫాల్స్ దగ్గర. సో మనకి మెట్లని సుమారు 200 మెట్లు అండి మొత్తం స్టెయిర్స్. సో మనకి వాటర్ ఫాల్ అయితే చాలా పెద్ద ఏం కాదు, చాలా చిన్న వాటర్ ఫాల్స్ అండి ఇది. మనకి బాబా బుడంగిరి దగ్గర ఉన్న ఫాల్స్ ఇది. మనకి ఎంట్రీ ఫీజు అయితే 5 రూపీస్ టికెట్. సో మనకి ఫాల్స్ ఈ దేవాలయం అయితే ఇక్కడ ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉంది వాటర్ ఫాల్ చూడండి. ఇది మరో హెవెన్లో ఉందండి. చాలా చాలా బాగుంది. మొత్తం క్లైమేట్ అంతా చాలా కూల్గా ఉంది. Absolutely beautiful. ఇది మొత్తం స్టెప్స్ అయితే మనకి 200 మెట్లు అండి. సో వాటర్ ఫాల్ అనేది మనకి 30 మీటర్లని, పెద్ద ఎక్కువ ఫీట్ ఏం కాదు. సో కాకపోతే మేము ములంగరి పీక్స్ కానీ వచ్చాను. ములంగరి పీక్స్ కానీ వచ్చి ఈ మాణిక్యధార వాటర్ ఫాల్స్కి అయితే వచ్చాను. సో సిగ్నల్స్ ఏవి పనిచేయవు. సో మీరు చక్కగా ఆఫ్లైన్ మ్యాప్స్ డౌన్లోడ్ చేసుకుంటేనే పని చేస్తే, లేకపోతే జియో సిమ్ ఉంటే ఇక్కడ ఈ ఏరియా అంతా పని చేస్తుంది.
అద్భుతం, చాలా చాలా బాగుంది. ఊటి కొడైకెనాల్ దేనికి పనికిరాదు వీటి ముందు. అబ్బా బ్యూటిఫుల్.